హలో హాయ్ అండి, this is Aruus kitchen. Welcome to our channel world famous kitchen food. ఈరోజు మనం చాలా tasty గా ఉండేటువంటి ఈ గుమ్మడికాయ halwa నైతే మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ఇది చాలా హెల్త్కి మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎదిగే పిల్లలకి hight ని పెంచడానికి కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి ఈ ఎల్లో కలర్ బూడిద గుమ్మడికాయనైతే మీరు తీసుకోండి. ఈ గుమ్మడికాయ నేను తీసుకున్నది హాఫ్ కేజీ వరకు అయితే ఉంటుంది. మనకు చాలా easy ప్రాసెస్లో సింపుల్గా చేసుకోవడం ఎలాగో ఇప్పుడైతే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక మనం ఎల్లో కలర్ బూడిద గుమ్మడికాయనైతే తీసుకొని చక్కగా లోపల ఉన్నటువంటి విత్తనాలన్నీ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసుకోండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఇక మీరు ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత వేరొక బౌల్ అయితే తీసుకోండి. అలా బౌల్ తీసుకొని అందులో మీరు తీసుకున్నటువంటి పేస్టునైతే పూర్తిగా ఇందులో వేసుకోండి. ఇలా మీరు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అయితే ఉంచేసి చక్కగా దీనినైతే ఫ్రై చేస్తూ ఉండాలి. మనకి ఈ ఫ్రై చేసే ప్రాసెస్ పూర్తిగా మనకు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు అయితే పడుతుంది. ఇలా మీరు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. చూసారుగా, ఇలా మీరు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యే కంటే టూ మినిట్స్ ముందు వరకైతే మనం ఇలా షుగర్ని అయితే వేసుకోవాలి. ఇలా మనకైతే నాలుగు గరిటెల వరకైతే ఈ పేస్ట్ అనేది వచ్చింది. అప్పుడు మనమైతే రెండు గరిటెల వరకైతే మనం షుగర్ని అయితే తీసుకున్నాము. ఇలా మనం షుగర్ని తీసుకున్న తర్వాత ఖచ్చితమైన క్వాంటిటీ కోసం అయితే నేను చెప్తున్నాను. ఇలా నాలుగు గరిటెల వరకు ఈ పేస్ట్ ఉంది. అలా రెండు గరిటెల వరకు అయితే షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ని యాడ్ చేసిన తర్వాత చక్కగా మనకు ఇలా పొంగు అనేది వచ్చి ఇలా చాలా చాలా ఫ్రై అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇందులో కాస్త నెయ్యినైతే వేసుకోండి. చాలా tasty గా అయితే వస్తుంది కాబట్టి మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇలా కొద్దిగా మనం నెయ్యినైతే వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి అయితే చక్కగా ఫ్రై చేస్తూ ఉండాలి. మనకి ఈ ఫ్రై అనేది ఎంతవరకు రావాలంటే ఇలా ఉండే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఇలా మీరు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక చివర్లో మనకు ఇంకా రెండు గరిటెల వరకు అయితే బెల్లం అయితే తీసుకోండి. ఇలా బెల్లాన్ని తీసుకొని చక్కగా ఇందులో వేసి ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో ఉంచి అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ బెల్లం అనేది చక్కగా ఈ halwaలో మెల్ట్ అవ్వాలి కాబట్టి. ఇది ఎన్నో ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి మనకు ఈ halwa అనేది దూరం చేస్తుంది. చాలా చాలా ప్రయోజనాలైతే ఈ halwaలో ఉంటాయి. ఈ బూడిద గుమ్మడికాయ రెసిపీ ఏ విధంగా తీసుకున్నా ఆరోగ్యానికైతే చాలా చాలా మంచిది. అయితే అందులో ఈ ఒక్క రెసిపీ అయితే నేను మీకు చెప్తున్నాను. తప్పకుండా ఈ halwa రెసిపీ అయితే ట్రై చేయండి. ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి ఈ halwaని తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మనం ఇందులో బెల్లంని కూడా వాడుతున్నాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా చాలా healthyగా ఉండే ఈ halwa తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఇలా మనకు ఫ్రై అయిన తర్వాత మనకు వారం రోజుల పాటైనా ఫ్రిడ్జ్లో ఉంచితే చక్కగా నిల్వ ఉంటుంది. ఇలా మనము రోజు వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే తింటే మన డైట్లో గనక ఈ halwa ఉంటే చాలా చాలా హెల్త్ healthyగా అయితే ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి. చూసారుగా, ఇలా నేను స్మెల్ కోసం ఇలా నేను రెండు యాలకులను రెండు మూడు యాలకులను అయితే ఇలా వేసేసాను. చక్కటి ఫ్లేవర్ అనేది అయితే వచ్చింది. చాలా tasty గా అయితే ఉంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మా video నైతే మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. చూసారుగా ఎలా ఉందో, ఎంతో రుచికరమైన halwa మీకోసం. తప్పకుండా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. చూసారుగా, మనకు halwa అనేది అయితే కంప్లీట్గా పూర్తయిపోయినట్టే. మనం దీనిని స్టోరేజ్ చేసుకుంటే వీక్లీ వీక్లీ మనం చేసుకుంటే సరిపోతుంది. వన్ వీక్ వరకు అయితే ఉంటుంది. Thank you for watching.